హాయ్ అండి, ఇవైతే మా పిల్ మా బాబు బుక్స్. మా బాబు ఇయర్ వచ్చేసరికి ఎల్కేజీ అనమాట. సో ఈ ఎల్కేజీ బుక్స్ వచ్చేసరికి మాకు మొత్తం త్రీ థౌజండ్ అయితే అయినాయి. కానీ మనం ఎంత అయినా సరే ఇలా ఆలోచించకుండా, ఇంత అంత అని ఆలోచించకుండా వాళ్ళకంటే ఒక మనం ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే చాలు. వాళ్ళు ఏది అడిగినా ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మనం ఒక వాళ్ళకంటూ ఒక చదువునిస్తే వాళ్ళకి అదే మనం కోట్ల ఆస్తి ఇచ్చినట్టు నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో ఆస్తులు సంపాదించి ఇవ్వడం కన్నా కూడా వాళ్ళని చదివిస్తే చాలండి. ఎందుకనంటే మనం పడిన కష్టాలు రేపటి రోజున వాళ్ళు పడకూడదు. చదువు అనేది ఉంటే రేపటి రోజున వాళ్ళు ఒక మంచి పొజిషన్లో అయితే ఉంటారు. వాళ్ళకి ఎంత ఎడ్యుకేషన్ ఉంటే రేపటి రోజున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, ఒకళ్ళ మీద ఆధారపడకుండా. సో అందుకే మనం ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా పిల్లలకి ఆస్తులు ఇచ్చే కంటే కూడా ఆస్తులు సంపాదించే బదులు ఈ చదువునిస్తే రేపటి రోజున వాళ్ళే ఆస్తులు అనేది సంపాదించుకుంటారు. ఈ రోజుల్లో ఆడపిల్ల మగపిల్ల అను అనే తేడా లేకుండా ఇద్దరిని చదివించాలి. ఎందుకంటే ఆడపిల్లకి పెళ్ళయిన తర్వాత ఆడపిల్లకి పె మగోడు వచ్చేవాడు మంచివాడైనా చెడ్డవాడైనా రేపటి రోజున ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడగలుగుతుంది. అలాగే మగపిల్లాడైనా సరే ఒక రేపటి రోజున ఒక ఫ్యామిలీని చూసుకోవాలి. సో అందుకని ఇద్దరిని కూడా మంచిగా చదివిస్తే రేపటి రోజున వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. నేను చెప్పింది నిజమంటారా కాదంటారా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.